హైదరాబాద్ డే పేరుతో యావత్ భారతదేశం అంతటా ఆర్య సమాజ్ ఏ రోజున సత్యాగ్రహాన్ని నిర్వహించింది? 24 అక్టోబర్ 1938. దక్కన్ క్రానికల్ అనే ఇంగ్లీష్ పత్రిక ఎవరి సంపాదకత్వంలో వెలువడింది? బుక్కపట్నం రామాచార్యులు. హైదరాబాద్ సంస్థానంలో ఉన్న మూడు భౌగోళిక ప్రాంతాలేవి? తెలంగాణ, మరాఠ్వాడా, కర్ణాటక. నిన్నటి స్వప్నం రేపటి లక్ష్యం పుస్తక రచయిత ఎవరు? నారదాసు లక్ష్మణరావు. జ్ఞానభూమి అని ఎవరి సమాధిని పిలుస్తారు? పివి నరసింహారావు. తెలంగాణ చిత్రపటంలో మొట్టమొదటిసారిగా విడుదల చేసినది ఎవరు? టి పురుషోత్తమరావు, 1969లో. ఆర్య సమాజ్ శాఖ హైదరాబాద్లో ఎప్పుడు ప్రారంభమైంది? 1892. ఎన్టీఆర్ చేత అవమానించబడ్డ తెలంగాణ ప్రముఖ కవి దాశరథి కృష్ణమాచార్య. దగాపడ్డ తెలంగాణ పుస్తకాన్ని విడుదల చేసింది ఎవరు? గాదె ఇన్నయ్య. తెలంగాణ కుంభమేళాగా ఏ జాతరను అభివర్ణిస్తారు? సమ్మక్క సారక్క జాతర. భారత్లో తొలి ముస్లిం మహిళా మంత్రి ఎవరు? మాసూమా బేగం, హైదరాబాద్. 1972లో ఆంధ్ర కాంగ్రెస్ నాయకులు తిరుపతిలో ఏ పేరుతో ఏర్పడ్డారు? ఆంధ్రసేన. 2019 కాళోజీ అవార్డు గ్రహీత ఎవరు? కోట్ల వెంకటేశ్వరరెడ్డి. అల్లం నారాయణ నేతృత్వంలో టీజేఎఫ్ ఎప్పుడు ఆవిర్భవించింది? 2004 మే 31. తెలంగాణ ఔషధ అభయారణ్యంగా దేన్ని పిలుస్తారు? అనంతగిరి గుట్టలు. సిల్క్ సిటీ ఆఫ్ తెలంగాణ అని దేనిని పిలుస్తారు? పోచంపల్లి. రామన్పాడు ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? వనపర్తి జిల్లా. ఆచార్య జైశెట్టి రమణయ్య ఏ జిల్లా యొక్క చరిత్ర సంస్కృతి గ్రంథాన్ని రచించినాడు? కరీంనగర్. 1969 ఉద్యమ కాలంలో శాసనసభ స్పీకర్గా ఉన్న నాయకుడు ఎవరు? BV Subbareddy. Subscribe channel.